ఒక ఊళ్ళో యాదగిరి అనే నిరుపేద యువకుడు ఉండేవాడు. వెనక ముందు ఆస్తిపాస్తులు ఏమీ లేవు. ఎప్పుడో తన చిన్నప్పుడు తల్లి తండ్రి వలస వచ్చి ఇక్కడే స్థిరపడిపోయారు. కూలి పనులు చేస్తూ కొంచెం చోటు కొనుక్కుని ఒక గుడిసె వేసుకుని జీవిస్తున్నారు. కొడుకు తమలాగే కూలివాడు కాకూడదని, మంచి ప్రభుత్వ ఉద్యోగం తెచ్చుకుని గొప్పగా బతకాలని తమ శక్తికి మించి పట్నంలో చదివిస్తున్నారు. అక్కడే ప్రభుత్వ వసతి గృహంలో ఉండి చదువుకుంటున్నారు. ఇప్పుడు ఉన్నట్టుండి తండ్రి మంచాన పడేసరికి చదువు ఆపేసి ఇంటికి వచ్చాడు. కొంతకాలం నుండి తండ్రి అనారోగ్యం కారణంగా మంచం మీదనే ఉంటున్నాడు. ఇల్లు గడవటం కోసం తల్లి ఒక్కతే ఊళ్ళో దొరికే కూలి పనులు చేసేది. తాను కూడా ఏదన్నా కూలి పని చేద్దామంటే నువ్వు చదువుకున్న వాడివి, కూలి పని నీకు చేతకాదు అంటూ ఎవరూ పని ఇవ్వడం లేదు. రోజూ సాయంత్రం పని నుంచి ఇంటికి రాగానే తల్లి కాళ్ల నొప్పులతో బాధపడేది. యాదగిరి తల్లి తండ్రి కాళ్లు పడుతూ భగవంతుడు మనుషులను సృష్టించి కొందరిని ధనికులుగా ఉంచి తమలాంటి వారిని ఎందుకు పేదవారిగా సృష్టించాడని ఎంతో బాధపడేవాడు. యాదగిరి రోజూ దగ్గరలో ఉన్న గుడికి వెళ్లేవాడు. వెళ్లి తమ కష్టాలు తీర్చమని కన్నీరు పెట్టుకుంటూ త్వరగా కోలుకోవాలని దేవునిని ప్రార్థించేవాడు.
యాదగిరి, ప్రసాదం తీసుకో నాయనా. అవును, మీ నాయనకి ఎలా ఉంది? ఏమైనా లేచి తిరుగుతున్నాడా? పాపం, మీ అమ్మ ఒక్కతే ఇల్లు గడవటం కోసం ఎంతో కష్టపడుతుంది. ఏమిటో మీ కష్టాలు చూస్తే చాలా బాధగా ఉంటుంది. అంతా దైవలీల. మా అయ్యకు ఇంకా అట్లాగే ఉంది అయ్యగారు. మాత్రలు కొనటానికి కూడా డబ్బుల్లేవు. మా అమ్మ కూలి డబ్బులతోనే ఇల్లు నెట్టుకొస్తుంది. నేను ఏదన్నా పని చేద్దామని ఇంటికి అండగా ఉండాలనుంది. కాని నాకు ఏం పని చేయాలో తెలియదు. మొన్న మధ్య రాళ్లు కొట్టే పని చేద్దామని గుట్ట దగ్గరకు వెళ్ళా. వాళ్ళని పని అడిగితే నువ్వు చదువుకున్న వాడివి, నీకు పని రాదు పో అని నన్ను పంపించారు. ఏం చేయాలో తెలియటం లేదయ్యగారు. యాదగిరి, మనిషి ఎన్నడూ అలా కుంగిపోకూడదు నాయన. మనసునెప్పుడు దృఢంగా ఉంచుకోవాలి. కష్టసుఖాలనేవి రేయి పగల్లాంటివి. చీకటి ఎప్పటికీ అలాగే ఉండదు. చీకటిని చీల్చి చెండాడుతూ వెలుతురు తప్పక వస్తుంది. మరేం అధైర్యపడకు నాయన. ఉండు, ఇంకొంచెం ప్రసాదం తెస్తాను, తీసుకువెళ్ళి మీ నాన్నకు తినిపించు. దైవానుగ్రహం కలిగి త్వరగా కోలుకుంటాడు.
ఇక చాలే నాయనా, కాళ్ల నొప్పులు తగ్గాయిలే, వెళ్ళి పడుకోపో. ఆ యాదగిరి, నాకు సందేహంరా, ఇప్పుడు నువ్వు చదువుకున్న చదువుకి ఏమైనా ప్రభుత్వ ఉద్యోగం వస్తుందా?
అమ్మా, ప్రభుత్వ ఉద్యోగం అంటే మాటలా? ఇప్పుడు రోజులు మారిపోయాయమ్మా. ఒకప్పుడు పది ఉద్యోగాలకు ఒక్కళ్ళు ఉండేవారు. ఇప్పుడు ఒక ఉద్యోగానికి వేల మంది పోటీ పడుతున్నారు. మళ్ళీ ఇందులోనే పైరవీలు, డబ్బు చెల్లించడాలు ఎన్నో ఉన్నాయమ్మా. ఏం చదువులో ఏం ఉద్యోగాలు.
అలా నిట్టూరుస్తూ యాదగిరి వెళ్లి దుప్పటి కింద పరుచుకుని పడుకున్నాడు. కాని ఎంత ప్రయత్నించినా నిద్ర రావటం లేదు. ఒకవైపు చదువు పూర్తి కాలేదు, ఇంకోవైపు కుటుంబ పరిస్థితి అస్సలు బాగోలేదు. ఇటువంటి సమయంలో తానే కుటుంబానికి అండగా ఉండాలి. ఎలా ఇప్పటికప్పుడు పని ఎలా సృష్టించుకోవాలి? అలా గజిబిజి ఆలోచనలతో ఎప్పుడో తెల్లవారుజామున నిద్రపోయాడు. మర్నాడు ఎప్పటిలాగా గుడికి వెళ్లాడు.
యాదగిరి, వచ్చావా? ఇదిగో ప్రసాదం తీసుకో. ఈ రోజు నీకు శుభవార్త. నిన్న నువ్వు ప్రసాదం తీసుకుని వెళ్ళాక ఈ ఊళ్ళో ధనిక వ్యాపారి కనకయ్య కుటుంబ సమేతంగా వచ్చాడు. అర్చన చేశాక మాటల మధ్యలో తన దుకాణంలో పద్దులు రాయటానికి, ఇంకా బేరాలు చూడటానికి ఒక చదువుకున్న చాకులాంటి యువకుడి కోసం చూస్తున్నానని, తనకు నచ్చితే రోజూ అన్నం పెట్టి నెలజీతం అడిగినంత ఇస్తానని చెప్పాడు. నేను నీ గురించి చెప్పి అతడిని ఒప్పించాను. యాదగిరి, ఇప్పుడున్న నీ కుటుంబ పరిస్థితికి కొన్నాళ్ల పాటు ఈ పని చేయడం మంచిదేమో ఆలోచించు నాయనా.
పూజారి చెప్పిన శుభవార్తకు యాదగిరి ఎంతో సంతోషించాడు. ఆయన వాళ్లే తమ నాశనం కోరుకుంటున్న ఈ రోజుల్లో తనకు ఏ సంబంధం లేని గుడి పూజారి తమ మేలు కోరడం చూస్తే యాదగిరి మనసు ఒకలాగా అయిపోయింది. తాను ఇన్నాళ్లు చేసిన పూజలు మన్నించి దేవుడు పూజారి రూపంలో వచ్చాడనిపించింది. వెంటనే పూజారికి ధన్యవాదాలు తెలిపి కనకయ్య వద్ద పనిచేస్తానని ఒప్పుకుని అతని దుకాణానికి వెళ్లి తమ గురించి చెప్పి గుమస్తాగా చేరాడు. దుకాణంలో శ్రద్ధగా పనిచేసి కొద్ది కాలంలోనే యజమానికి విశ్వాసపాత్రుడయ్యాడు.
చూడు యాదగిరి, ఈ ఊళ్ళో ఎన్నో దుకాణాలు ఉన్నా అందరూ మన కుట్టుకే ఎందుకు వస్తారో తెలుసా? వారికి మన మీద నమ్మకం ఉండటం వల్ల, మన దగ్గరికి వచ్చే ఖాతాదారులకు నాణ్యమైన సరుకు ఇవ్వడం వల్ల. కేవలం వ్యాపార ధోరణే కాకుండా సొంత లాభాన్ని కొంత తగ్గించుకొని వ్యాపారం చేయడం వల్ల. నేను పట్నం నుండి సరుకు తెప్పించేటప్పుడు ఆ సరుకు మా ఇంట్లోకి అన్నట్టుగా తెస్తాను. అది కొంచెం ఖరీదైనా ఆ విషయం కొనే వాళ్ళకు చెప్తాను. అప్పుడే తప్పక కొంటారు. ఎందుకంటే ఏ వినియోగదారుడైనా ధర ఎక్కువైనా పర్లేదు గాని నాణ్యమైన సేవల్నే కోరుకుంటాడు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వ్యవహరించు.
అలా సరుకులు కొనడానికి వచ్చేవారి పట్ల ఎలా గౌరవంగా నడుచుకోవాలో, వ్యాపారంలో ఎలా నిజాయితీగా ఉండాలో యజమాని తనకి నేర్పాడు. యాదగిరి ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి కాలకృత్యములు తీర్చుకుని తల్లిదండ్రులు కాళ్లు పట్టి కనకయ్య ఇంటికి వెళ్లేవాడు. దుకాణం తాళాలు తీసుకుని కొట్టు తెరిచి పొద్దున్నే వచ్చే బేరాలను చూసుకునేవాడు. కొద్దిసేపటికి కనకయ్య వచ్చేవాడు. మధ్యాహ్నం అతడి ఇంటి నుంచి అన్నం వచ్చేది. యాదగిరికి పెట్టి తాను తినేవాడు. సాయంకాలం కనకయ్య ఇంటికి వెళ్ళాక యాదగిరి దుకాణాన్ని శుభ్రంగా ఊడ్చి తలుపులు మూసి తాళం వేసి వాటిని తీసుకుని యజమానికి ఇచ్చి అతడి భార్య పెట్టిన అన్నాన్ని డబ్బాలో పెట్టుకుని ఇంటికి తీసుకుపోయి తల్లి తండ్రికింత పెట్టి తాను కొంత తిని నిద్రపోయేవాడు. ఇదిలా ఉంటే ఒకరోజు సాయంకాలం ఎప్పటిలాగానే దుకాణం మూసేసి తాళాలు ఇవ్వడం కోసం కనకయ్య ఇంటికి వెళ్ళాడు.
బాబుగారు బాబుగారు ఇందాక ఒక మంచి బేరం తగిలిందండి. వాళ్ళందరికీ సరుకులు అమ్మి కొట్టు ఊడ్చి తాళం వేసి వచ్చానండి. అందుకే ఇవాళ కొంచెం ఆలస్యమైంది బాబు. యాదగిరి, నిజంగా నువ్వెంత నిజాయితీపరుడవు, ఎంత నమ్మకస్తుడు అయ్యా. నేను మనుషులు నమ్మలేక చానాళ్ల పాటు ఎవర్నీ నా కొట్లో పెట్టుకోలేదు. అయితే నువ్వు నా దగ్గర చేరిన తర్వాత ఇప్పుడిప్పుడే మనుషుల మీద నమ్మకం ఏర్పడుతుంది. యాదగిరి, ఈ నెల నుంచి నీకు కొంత జీతం పెంచుదామనుకుంటున్నా. ఆ అది సర్లే గాని ఇప్పటికే ఆలస్యమైంది. ఏమో అనసూయ, మన యాదగిరి వచ్చాడు. వేడి వేడి అన్నం, ఇందాక చేసిన పప్పు కూర వేసి ఒక డబ్బాలో కట్టి తీసుకురా. ఆ అన్నం కొంచెం ఎక్కువ పెట్టు. యాదగిరి వాళ్ళ అమ్మ నాన్న కూడా తింటారులే.
యజమాని తన మీద అంత ప్రేమ కురిపించి జీతం కూడా పెంచుతాననేసరికి యాదగిరి ఎంతో సంతోషించాడు. తాను ఇన్నాళ్ళు డబ్బున్న వాళ్ళంతా మోసగాళ్ళు అనుకునేవాడు. కాని ఇప్పుడు కనకయ్యను చూసిన తర్వాత ఎంతో మంచివాడని భావించాడు. యాదగిరి అలా అనుకుంటుంటే అంతలో కనకయ్య భార్య వచ్చి అన్నం కట్టిన డబ్బా ఇచ్చింది. యాదగిరి కొట్టు తాళాలు కనకయ్య భార్యకు ఇచ్చి అన్నం డబ్బా తీసుకుని తృప్తిగా ఇంటికి బయలుదేరాడు. యాదగిరి అటు వెళ్లాడో లేదో ఇంతలో కనకయ్య ఇంటికి ఒక వ్యక్తి వచ్చాడు.
నమస్కారం కనకయ్య గారు, అప్పుడే కొట్టు కట్టేశారా? అయ్యో, ఇప్పుడు ఎలాగా? నాకిప్పుడు బెల్లం కావాలండి. రేపు మా పాప పుట్టినరోజు, తెల్లవారుజామునే గుళ్ళో నైవేద్యం కోసం ఏర్పాటు చేయాలి. నేను పొలం దగ్గర నుంచి ఇప్పుడే వచ్చానండి. తీరా చూస్తే ఇంట్లో బెల్లం లేదన్న సంగతి మా ఆవిడ చెప్తుంది. వెంటనే పరిగెత్తుకుంటూ మీ కొట్టుకు వెళ్ళా. తాళాలు వేసి ఉండటంతో ఇక్కడికి వచ్చానండి. కనకయ్య గారు, ఈ సమయంలో మనూళ్ళో మరి ఎక్కడా బెల్లం దొరకదు. కొంచెం మీరే ఎలాగోలా సాయం చేయాలండి.
అయ్యో నర్సయ్య గారు, భలే పనైందే. ఒక్క నిమిషం ముందు వచ్చినా బాగుండేదండి. ఇప్పుడెలా? మీకు బెల్లం ఎంత ముఖ్యమో నాకు తెలుసు, కానీ మా యాదగిరి ఇప్పుడే వెళ్ళిపోయిందండి. ఉండండి, మా యాదగిరి ఏమన్నా దగ్గరలో ఉంటే పిలుస్తాను. యాదగిరి, యాదగిరి!
అలా కనకయ్య హడావిడిగా వచ్చిన ఆ వ్యక్తికి బెల్లం ఇవ్వడం కోసం ఇంటికి వెళుతున్న యాదగిరిని కేక వేశాడు. యజమాని మాటలు విని వీధి మలుపు తిరుగుతున్న యాదగిరి యజమాని పిలుపు విని తిరిగొచ్చాడు.
అమ్మయ్యా, వచ్చావా? వీరు నర్సయ్య గారని తరచూ మన కొట్లో సరుకులు కొనే పెద్ద మనిషి. ఈయన్ని వెంటబెట్టుకుని మన కొట్టుకు వెళ్ళి బెల్లం కావాలట, కొంచెం ఇచ్చిరా యాదగిరి. అలాగే బాబుగారు, రండి బాబు, కొట్టుకు పోదాం. మంచి సమయానికి వచ్చారు. ఇంకొంచెం ఆలస్యమైతే నేను ఇంటికి వెళ్లేవాణ్ణి.
అలా యాదగిరి తన అన్నం డబ్బా కనకయ్య ఇంటి అరుగు మీద పెట్టి నరసయ్యను తీసుకుని కొట్టు వద్దకు వచ్చాడు. కొట్టు తలుపుకు వేలాడుతున్న తాళాన్ని చూడగానే యాదగిరికి తాళం చెవులు తీసుకురాలేదన్న సంగతి జ్ఞాపకం వచ్చింది. యజమాని తాళం చెవి ఇచ్చి ఆమె ఇచ్చిన అన్నం డబ్బా తీసుకున్నాడు. యజమాని ఈ పని పురమాయించగానే తొందరలో తాళం చెవులు మర్చిపోయాడు.
ఏమిటి యాదగిరి, కొట్టు తెరవకుండా అలా దిక్కులు చూస్తున్నావు? ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మళ్ళీ తెల్లవారుజామునే గుడికి వెళ్ళాలి. నాకు చాలా పనుందయ్యా. నువ్వు త్వరగా బెల్లం ఇస్తే ఇంటికి వెళ్తాను. క్షమించండి బాబు, తాళం చెవులు తీసుకురావడం మర్చిపోయాను. అవి అమ్మగారి దగ్గరున్నాయి. మళ్ళీ ఇప్పుడు అంత దూరం వెళ్ళి రావాలంటే చాలా పెద్ద పని. ఏమీ అనుకోమాకండి. యాదగిరి, నువ్వేదో తెలియగలవాడు అనుకున్నాను గాని ఓటి తెక్కలులాగున్నావు. అసలు తాళం చెవులు లేకుండా కొట్టు ఎలా తెరుద్దామని నన్ను ఇంత దూరం తీసుకొచ్చావయ్యా? నాకు ఇదంతా అనవసరం. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. నాకైతే ఇప్పుడు బెల్లం కావాలి. ఏమండి, ఎవరికైనా మర్చిపోవడం సహజం. జరిగిన చిన్న పొరపాటుకు అలా నోరు పారేసుకోమాకండి బాబు. ఇప్పుడు మీకు బెల్లం ఇవ్వకపోతే నేను చిక్కుల్లో పడతాను. మా యజమాని నన్ను ఊరుకోడు. కొంచెం ఆగండి, ఏదైనా మార్గం ఆలోచిస్తాను.
అలా అనుకుంటూ ఇప్పుడు కొట్టు ఎలా తెరవాలా అని యాదగిరి తీవ్రంగా ఆలోచించసాగాడు. కొట్టును పరిశీలనగా చూశాడు. ఉన్నట్టుండి యాదగిరి మనసులో ఒక ఆలోచన మెరిసింది. ఎత్తుగా ఉన్న కొట్టు మెట్టు మీద నుండి ఇంటి మీదకెక్కాడు. మెల్లిగా కొట్టు వెనుక వైపుకు వెళ్లి వెనుక తలుపు గట్టిగా అటూ ఇటూ కదిపాడు. తలుపు తెరుచుకుంది. లోపలికి వెళ్లి బెల్లం ముద్దని మూటగట్టుకుని మళ్లీ యథావిధిగా తలుపుల దగ్గరకు వేసి వచ్చిన దారి గుండానే కొట్టు ముందు వైపు వచ్చి కిందకు దిగాడు.
అమ్మయ్యా, మా యజమాని మాట నిలబెట్టాను. లేకపోతే ఆయన దగ్గర నాకు చెడ్డ పేరు వచ్చేది. ఇదిగోండి బాబయ్య బెల్లం.
శభాష్ యాదగిరి, నీ ఇంత సమర్థుడు అని తెలియక నీ పట్ల తప్పుగా ఏదో మాట్లాడాను, ఏమనుకో మాకు. సమయానికి నువ్వు ఇంత కష్టపడి బెల్లం ఇచ్చినందుకు చాలా సంతోషం. అలాగే మీ యజమానికి కూడా నా ధన్యవాదాలు చెప్పు. ఇదిగో నాయన బెల్లం డబ్బులు.
అలా యాదగిరి నర్సయ్య ఇచ్చిన బెల్లం డబ్బులు తీసుకుని యజమాని ఇంటికి బయలుదేరాడు. తనకు అప్పచెప్పిన పని పూర్తి చేసినందుకు యాదగిరి మనసులో మురిసిపోయాడు. తన యజమాని కూడా సంతోషించి తననెంతో మెచ్చుకుంటాడని భావించాడు. అయితే ఇల్లు చేరేసరికి యజమాని అసహనంగా ఎదురు చూస్తున్నాడు.
ఏరా యాదగిరి, అసలు బుద్ధుందా నీకు? తాళం చెవులు తీసుకోకుండానే వెళ్ళిపోయావు. నీకు అంత తొందర ఎందుకురా తెలివిలేని వెధవా? ఇంతకు నర్సయ్య గారు ఎక్కడ్రా? పాపం బెల్లం కోసం వచ్చిన మనిషి ఎంత బాధపడి ఉంటాడో కదా. ఇదిగో తాళం చేతులు, తీసుకువెళ్ళి బెల్లం ఇచ్చిరాపో. ఇక తాళం చేతులు అవసరం లేదా అయ్యగారు, నా తెలివితేటలు ఉపయోగించి అతడికి బెల్లం ఇచ్చాగా. నర్సయ్య గారు బెల్లం తీసుకుని వెళ్ళిపోయాడు. ఇదిగోండి ఆయన ఇచ్చిన బెల్లం డబ్బులు.
యాదగిరి చెప్పిన దానికి యజమాని శాంతించలేదు. తాళం చెవులు లేకుండా అసలు కొట్టునెలా తెరిచావు అని అడిగాడు. దానికి యాదగిరి కొట్టు తెరవలేదు బాబుగారు అంటూ తాను చేసిన పని మొత్తం పూసగుచ్చినట్టు వివరించాడు.
ఓహో అలాగా, నువ్వు చాలా తెలివిగలవాడివి యాదగిరి. నీది చురుకైన బుర్ర, భలేగా కొట్టు తెరవకుండానే సరుకు అమ్మావు. సర్లే గాని ఇప్పటికే చాలా ఆలస్యమైంది, త్వరగా ఇంటికి వెళ్ళు. ఇంటి దగ్గర మీ అమ్మా నాన్న నీ కోసం ఎదురు చూస్తుంటారు. వెళ్ళు వెళ్ళు.
అలా యజమాని తన తెలివితేటలు మెచ్చుకుంటూ మాట్లాడేసరికి యాదగిరి ఎంతో సంతోషపడుతూ ఇంటికి వెళ్ళాడు. అయితే ఆ రాత్రి కనకయ్యకు నిద్రపట్టలేదు. ఏదో ఆలోచించుకుంటూ ఎప్పటికో నిద్రపోయాడు.
అమ్మా, ఈ రోజు ఏం జరిగిందో తెలుసా? నేను కొట్టు మూసి అన్నం తీసుకుని ఇంటికి వస్తుంటే మా యజమాని వెనక్కి పిలిచి ఎవరికో బెల్లం ఇచ్చి రమ్మన్నారే. అయితే నేనేమో తాళాలు మర్చిపోయా. అప్పుడు చూసుకో, నా తెలివితేటలు ఉపయోగించి బెల్లం ఇచ్చి అతను పంపించా. నేను చేసిన పనికి మా యజమాని నన్నెంతో మెచ్చుకున్నారే.
అలాగా మా నాయనే, ఎంతో మంచి పని చేశావు నాయనా. మీ యజమానికి మాట రాకుండా చూశావు, అందుకే ఆయన నిన్ను మెచ్చుకున్నారు. ఆయన నాకు తెలుసురా, నువ్వు చాలా తెలివి కలవాడివని. అలా యాదగిరి యజమాని తనను పొగడటంతో ఎంతో సంతోషిస్తూ హాయిగా నిద్రపోయాడు. మర్నాడు ఉదయం ఎప్పటిలాగానే తాళం చెవుల కోసం యజమాని ఇంటికి వెళ్ళాడు.
బాబుగారు, బాబుగారు, నేను యాదగిరిని వచ్చాను. కొట్టు తెరవాలి, తాళం చేతులు ఇస్తారా?
మీ అయ్యగారు ఇంట్లో లేరు యాదగిరి, ఇవాళ ఎందుకో చాలా కోపంగా ఉన్నాడు. పొద్దున్నే లేచి తాళం చెవులు తీసుకుని కొట్టు దగ్గరకు వెళ్తున్నానని వెళ్ళాడు. యజమాని భార్య చెప్పిన మాటలకు యాదగిరి ఆశ్చర్యపోయాడు. ఇదేంటి, రోజు కొట్టు తీసేది నేనే కదా, మరి ఈ రోజు యజమాని ఎందుకు వెళ్ళినట్టు? అలా ఆలోచించుకుంటూ కొట్టు దగ్గరకు వెళ్ళాడు. యజమాని చాలా కోపంగా కనిపించాడు.
యాదగిరి, ఇలా అంటున్నానని ఏమనుకో మాకు. రాత్రి జరిగిన విషయం గురించి బాగా ఆలోచించాను. నువ్వు అలా చేసి ఉండకూడదు యాదగిరి.
నువ్వు అలా చేయటం వల్ల నీ మీద నాకు నమ్మకం పోయింది. ఎందుకంటే రాత్రి చేసిన పనే నీకు అవసరమైనప్పుడు మున్ముందు మరెప్పుడైనా చేయవని ఎలా అనుకోను? నిన్నెలా నమ్మంటావు? నీ మీద నమ్మకం నశించింది యాదగిరి. నిన్ను ఈ పని నుండి ఇప్పుడే తీసివేస్తున్నాను. ఇంకెక్కడైనా పని చూసుకో. ఇదిగో ఇన్ని రోజులు పని చేసినందుకు నీకు రావాల్సిన కూలి డబ్బులు.
యజమాని మాటలకు యాదగిరి ఒక్కసారిగా అవాక్కైపోయాడు. అయినా చెప్పిన పనిని తానెంతో విశ్వాసంతో చేశానని రాత్రి మెచ్చుకుని తెల్లవారేసరికల్లా ఆయన ఇలా మాట్లాడుతున్నాడేమిటా అని ఆలోచించసాగాడు. ఈ డబ్బున్న వాళ్లంతా ఇంతేననుకుని తనకు రావలసిన డబ్బు తీసుకుని ఇంటికి వెళ్లిపోయాడు. అయితే యజమాని మళ్లీ ఆలోచించసాగాడు. తాను యాదగిరి పట్ల ఇలా ప్రవర్తించకుండా ఉండాల్సిందని, యాదగిరి తన మాట ప్రకారమే రాత్రి కొట్టు వద్దకు వెళ్లాడని, అతడు తప్పేమీ చేయలేదని కనకయ్య మనసులో బాధపడసాగాడు. రాత్రి నిద్రపోకుండా ఆలోచించి తెల్లవారగానే యాదగిరి ఇంటికి వెళ్లాడు.
యాదగిరి, ఇన్నాళ్ళు నా దగ్గర ఎంతో విశ్వాసంగా పనిచేశావు. అయినా నీ పట్ల తప్పుగా మాట్లాడి నీ మనసు గాయపరిచాను. చిన్నవాడివైనా నన్ను క్షమించరా? నా మనసులో అనుమానపు దెయ్యం ప్రవేశించి నా చేత అలా మాట్లాడించింది. ఇక ఆ విషయం మర్చిపోయి తిరిగి పనిలోకి రారా. ఇదిగో యాదగిరి తాళాలు, వెళ్ళి కొట్టు తీపో. బాబుగారు, మీరు డబ్బున్నోళ్ళు, నేను పేదవాణ్ణి. మీ బోటు వాళ్లకు గడియకొకసారి మనసు మార్చుకోవడం పరిపాటే బాబు. అయితే మా అమ్మ ఎప్పుడూ చెబుతుంటుంది, మనసు అద్దం లాంటిదని, ఒకసారి పగిలితే మళ్లీ అతుక్కోదని, ఒకవేళ అతికించినా అతుకు అతుకేనని చెప్పేది బాబు. ఇందాక కొట్టుకాడ మీరే చెప్పారు, రాత్రి చేసిన పనే నీకు అవసరమైతే మున్ముందు మరెప్పుడైనా చేయవని నమ్మకం ఏంటని. అలాగే ఇప్పుడు మీరు రమ్మన్నారని నేను పనిలో చేరితే మళ్లీ నన్ను తీసివేయరని నమ్మకం ఏంటి బాబు? నన్ను క్షమించండి అయ్యా, నేను మీ వద్ద పనిచేయలేనండి.
యాదగిరి అలా చెప్పేసరికి కనకయ్యకు మతిపోయినట్టయింది. నిజమే కదా, అతనిని మళ్లీ పని నుండి తీసివేయమని యాదగిరికి అనుమానం రావటంతో తప్పులేదనిపించింది. యాదగిరి ఎంతో ఆత్మాభిమానం కలవాడని, అతడిని మనస్సు కష్టపెట్టి తప్పు చేశానని ఆలోచించసాగాడు. తర్వాత యాదగిరి నెల నెల కూడబెట్టిన డబ్బుతో తాను ఇన్నాళ్లు పనిచేసిన అనుభవంతో తన ఇంటి ముందే సొంతంగా కిరాణం కొట్టు పెట్టాడు. తన కొట్టుకు వచ్చే వారికి నాణ్యమైన సరుకులిస్తూ వారి పట్ల మర్యాదగా ప్రవర్తిస్తూ ప్రజల నమ్మకాన్ని చూరగొని అనతి కాలంలోనే గొప్ప వ్యాపారస్తుడయ్యాడు. తండ్రికి మంచి ఆసుపత్రిలో వైద్యం చేయించి కన్న తల్లిదండ్రులను పువ్వుల్లో పెట్టి చూసుకోసాగాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.